Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల పింఛన్ల రద్దుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. మరి ఇటీవల పింఛన్ల రద్దుకు సంబంధించి నోటీసులు జారీ చేయడంతో చాలామంది దివ్యాంగులు, నాలాంటి దివ్యాంగులంతా కూడా, అంటే నేను ఒక్కడని కాదు, కాళ్ళు చేతులు ప్రాబ్లం ఉన్నవారే కాదు, కళ్ళు అలాగే చెవులు ఇట్లా అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి మాట్లాడలేకపోకుండా ఉన్నవారు, ఇట్లా అనేక రకాల కేటగిరీలకు సంబంధించిన దివ్యాంగులందరూ కూడా నోటీసులు అందుకోవడం జరిగింది. మరి ఆ నోటీసులు అందుకున్నటువంటి వారిలో కొంతమంది కొన్ని పనులైతే చేసుకున్నారు. అవి మనం ఇక్కడ నేను వీడియోలో క్లియర్గా చెప్పకూడదు కాబట్టి నేను చెప్తున్నాను. కొన్ని మనకు వాళ్ళు ఇక్కడ లేకుండా ఉండేందుకు అట్లా చేసుకున్నారనమాట. మరి ఇట్లా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో దివ్యాంగ పింఛన్దారులంతా కూడా ముఖ్యంగా టెంపరరీ డిసాబిలిటీ వన్ ఇయర్ అని చెప్పి వచ్చిన వారికి, అలాగే ఆరోగ్యపరమైనటువంటి సదరం సర్టిఫికెట్ కలిగి టెంపరరీ డిసాబిలిటీ అని చెప్పి ఉన్నా కానీ, అలాగే నిజంగా అర్హత ఉండి ఎవరైతే నోటీస్ తీసుకుని ఈ పింఛన్ అనేది కోల్పోయారో అటువంటి వారికి న్యాయం చేయడానికి ఏపీ ప్రభుత్వం తాజాగా ప్రకటన అయితే చేసింది. మళ్ళీ కూడా వారికి అవకాశం ఇచ్చింది. మళ్ళీ కూడా మీరు తనిఖీ అనేది చేయించుకోవచ్చు, డాక్టర్ దగ్గర తనిఖీ చేయించుకుని మళ్ళీ కూడా మీకు సదరం సర్టిఫికెట్ను పొందే అవకాశం అయితే ఉంది. మరి ఇక్కడ ఈ దివ్యాంగుల పింఛనులో కొంతమంది కొన్ని డౌట్స్ అయితే అడిగారు నన్ను. వాటికి నేను ఇక్కడ క్లియర్ సమాధానం చెప్దామని చెప్పేసి వీడియోలోకి రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే అలాంటి దివ్యాంగులు పింఛన్లు పొందుతున్నారు. దాదాపు ఎనిమిది లక్షల మంది ఆరు వేల రూపాయల పింఛన్ పొందుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దివ్యాంగుల పింఛన్ల పైన ఎక్కువగా ఫిర్యాదులు వచ్చాయి ప్రభుత్వానికని ప్రభుత్వం చెబుతోంది. ఎక్కువగా చాలా బాగా ఉండేవాళ్ళు కూడా, అంటే మంచి వాళ్ళు కూడా మనకి ఇక్కడ ఈ సదరం సర్టిఫికెట్లు తీసుకున్నారు. వారంతా కూడా మనకు ఈ పింఛన్ పొందుతున్నారు. మరి నిజమైనటువంటి వికలాంగులు పింఛన్లు పొందలేకపోతుంటే ఇక్కడ మనకు ఇక వికలాంగత్వమే లేనటువంటి వారు పింఛను పొందుతున్నారు కాబట్టి వీరి పింఛన్లన్నీ కూడా తనిఖీ చేద్దామని చెప్పేసి ప్రభుత్వం తనిఖీలు ప్రారంభించింది. మరి అలాగే మనకి ఇక్కడ ముప్పై వేల మంది వరకు కూడా పదిహేను వేల రూపాయల పింఛను పొందుతున్న దివ్యాంగులు ఉన్నారు. అంటే వారికి పూర్తిగా ఆరోగ్యం సహకరించక ఏదో ఒక వికలాంగత్వం ఉండి మంచం మీదనే ఉండి అలాంటి వారికి, అలాగే ఎనభై ఐదు శాతం కంటే పర్సంటేజ్ ఎక్కువగా ఉంటే వారికి ప్రభుత్వం ఏం చేసిందంటే పదిహేను వేల రూపాయల పింఛన్ అనేది అందిస్తుంది గత ప్రభుత్వం నుంచి కూడా. ఇప్పుడు తాజాగా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి వారందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేసింది. మరి నోటీసుల్లో జారీ చేసినా కానీ చాలామందికి అర్హత ఉంది, అర్హత ఉన్న వారికి కూడా నోటీసులు అయితే వచ్చేసాయి. మరి అటువంటి వారికి ప్రభుత్వం మరొక అవకాశం ఇచ్చింది. అంటే ఎట్లా ఎవరికి వచ్చాయి అనేది నేను చెప్తాను వినండి. నేను కూడా తనిఖీకి వెళ్ళాను. మరి ఇట్లా కాళ్ళు, చేతులు, కళ్ళు, మనకు చెవులు, అలాగే ఇట్లా అన్ని మాటలు రాకపోవడం, ఇట్లా అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారిలో మనకు ప్రభుత్వం ఇక్కడ తనిఖీలు చేసిన డాక్టర్లు ఏం చేస్తారంటే, ఇప్పుడు మనకు చూపు సరిగ్గా కనిపించదు అనుకోండి, అంటే ఎక్కువ శాతం లేకుండా తక్కువ శాతంలో మనకు కొంచెం కొంచెం కనిపిస్తుంటే అటువంటి వారికి ఆ పర్సంటేజ్ అనేది తగ్గించేశారు. ఇది వాస్తవం. అలాగే చెవులు అంటే సక్రమంగా పూర్తిగా వినపడకుండా ఉండే వాళ్ళకు ఏం చేయలేదు, కానీ కొంచెం వినిపించే వాళ్ళకు, అంటే కొంచెం కొంచెం వినిపించే వాళ్ళకు ఏం చేశారంటే వారికి కూడా పర్సంటేజ్ అనేది తగ్గిపోయింది. అలాగే మనకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా పర్సంటేజ్ తగ్గించేశారు. అంటే కాళ్ళు బాగాలేకపోయినా ఒక రకంగా నడిచే వాళ్ళకి ఇట్లా వాళ్ళందరికీ కూడా ఏమైందంటే ఇక్కడ పర్సంటేజ్ అనేది తగ్గించారు. ఇట్లా కాళ్ళు చేతులు లేని వారికి ఎక్కడా కూడా పర్సంటేజ్ తగ్గలేదు. మరి ఉన్నటువంటి పర్సంటేజ్ని కూడా పెంచడం జరిగింది. నేను చూశాను ప్రాక్టికల్గా. మరి కొంతమందికి పర్సంటేజ్ పెంచారు, అంటే ఎక్కువగా మనకు ప్రాబ్లమ్స్ ఉన్న వారికి, ఎక్కువ శాతం వికలాంగత్వం ఉన్న వారికి పెంచారు. మరి ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇట్లా పెంచడం జరిగింది. అట్లాగే మనకు కొంతమందికి తగ్గించారు ఇట్లా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న వారికి. ఇట్లా ఉన్నటువంటి వారంతా కూడా నోటీసులు అందుకున్నారు. నోటీసులు అందుకొని మనకు వాళ్ళు అభద్రతా భావానికి గురైపోయి ఇక మా పింఛను పోయింది, మాకు ఇక పింఛను రాదు, మా పరిస్థితి ఏంటని చెప్పేసి గందరగోళానికి గురైపోయి వాళ్ళు చిన్న మనసు చేసుకుని ఇట్లా చేసుకుంటున్నారని మనం పత్రికల్లో మీరు చూసే ఉంటారు ఇప్పటికే. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే నిజమైనటువంటి అర్హులకు ఎక్కడా కూడా పింఛన్లను తొలగించలేదు. మరి మీరు ఎవరు కూడా కంగారు పడద్దు. ఇక్కడ మీరు చూస్తున్నారు స్క్రీన్ పైన న్యూస్ కూడా, మీరు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు, కంగారు పడొద్దు. మరి ఎవరికైతే టెంపరీ డిసాబిలిటీ అని చెప్పి ఉందో వారి నోటీసులు అయితే వెనక్కి తీసుకోమని చెప్పేసి వారి నోటీసుల ఆప్షన్ కూడా తీసేశారు. మరి ఈ రోజుతో చివరి రోజు అనమాట నోటీసుల పంపిణీ కూడా ఈ రోజుతో చివరి రోజు అయిపోతుంది. ఈ రోజుతో మనకు నోటీసులు ఆగిపోతాయి, ఎవరికి ఇవ్వరు నోటీసులు. ఆల్రెడీ సీఎం గారు సమీక్ష చేసి పింఛన్ల పైన ఎవరికి నోటీసులు ఇవ్వద్దండి అని చెప్పేశారు ఆయన. మరి ఇప్పటికే నోటీసులు అందుకున్న వారికి మరొక అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ఆల్రెడీ నోటీసులు ఇచ్చేసాం కాబట్టి మీరు మళ్ళీ కూడా రీఅసెస్మెంట్కి వెళ్ళండి. అంటే ఎంపీడీఓ గారి లాగిన్లో మాకు నిజంగా అర్హత ఉంది, అయినా కూడా పింఛను పోయింది మీరు అని ఎంపీడీఓ లాగిన్లో అర్జీ పెట్టుకుని మరి మీరు మళ్ళీ కూడా రీఅసెస్మెంట్కి వెళ్ళొచ్చు. అంటే మరొకసారి తనిఖీకి వెళ్ళొచ్చు. అక్కడ తనిఖీకి వెళ్తే డాక్టర్లు అప్పుడు ఏదైనా పొరపాటున కానీ మీకు పెన్షన్ కనుక పర్సెంటేజ్ తగ్గించేస్తుంటే ఇప్పుడు మళ్ళీ కూడా తనిఖీ చేసి ఈ పర్సెంటేజ్ అనేది పునరుద్ధరిస్తారు. పునరుద్ధరించిన తర్వాత మళ్ళీ కూడా మీ పింఛన్ అనేది యథావిధిగా కొనసాగుతుందన్నారు. మరి ఇప్పుడు తాజాగా నోటీసులు అందుకుని పింఛన్ రద్దు అయిందని చెప్పన్న వారికి కూడా సీఎం గారు అయితే పునరుద్ధరించమని చెప్పారు. మరి అధికారులు దీన్ని ఏం చేస్తారో చూడాలి. మరి మనలాంటి దివ్యాంగులకు ఎక్కడా కూడా ప్రభుత్వం అన్యాయం చేయమని చెప్పేసి చెప్పింది తాజాగా. మరి మనం ఎట్లా చిన్నగా ఆలోచించొద్దండి, ఎందుకంటే మనకు ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది.
అంటే మనకు నిజంగా వికలాంగత్వం ఉంటే న్యాయం జరుగుతుంది, ఇబ్బంది లేదు. ఎక్కడా కూడా మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు. మనకు మనకు ప్రభుత్వంతో మనం మాట్లాడి మనం పెన్షన్ అనేది తెచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. మరి వికలాంగత్వం లేకపోతే వదిలేయండి. అంతేగాని మనకు వికలాంగత్వం ఉండి ఒకవేళ సదరం సర్టిఫికేట్లో నిజంగా పర్సంటేజ్ కనుక తగ్గిపోయి ఉంటే మనకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. సీఎం గారు అయితే న్యాయం చేస్తారు. మరి ఇందులో మనకు ఎటువంటి డౌట్ లేదు. మరి ఖచ్చితంగా ఈ విధంగా ఉంది కాబట్టి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే చెప్పింది. మరి ఎవరు కూడా అనాలోచితంగా నిర్ణయాలు తీసుకోవద్దు, ఎటువంటి చెడ్డ నిర్ణయాలు తీసుకోకుండా మరో ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది. ఒకవేళ అర్హత ఉండి పోయింటే, అర్హత లేకుండా పోయింటే ఏం చేయలేము, అది ఎవరు ఏం చేయలేము. నిజమైనటువంటి అర్హులకు మాత్రం న్యాయం జరుగుతుంది. ఒకవేళ ఇప్పటికే నోటీసులు అందుకుని ఉంటే కనుక మరి టెంపరీ డిసాబిలిటీ ఉన్న వారికి కూడా పింఛను యథావిధిగా పంపిణీ చేయండి అని చెప్పినప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు, మన పింఛన్ అయితే ఎక్కడికి పోదు, మనకు యథావిధిగా పింఛన్లు అయితే వస్తాయి. అలాగే మనకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఈ సెప్టెంబర్ నెలలో అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చాలామంది అడుగుతూ ఉన్నారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలని చెప్పేసి. మరి కొత్త పింఛన్లు కూడా వస్తారు. నోటీసులు ఇచ్చిన వారు కూడా ఏం భయపడొద్దు. కొంతమందికి పింఛన్ తగ్గింది అంటే పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకునే వారిలో ఎవరికైతే పర్సెంటేజ్ తగ్గిందో వారిని ఆరు వేల రూపాయల పింఛన్కి తీసుకొచ్చేసారు. మరి ఆరు వేల రూపాయలు తీసుకుంటున్న వారిలో ఎవరికైతే పూర్తిగా పర్సెంటేజ్ అనేది తగ్గిపోయి ఉంటుందో వారిని వారికి కనుక వయసు అరవై సంవత్సరాలు అంటే వారిని వృద్ధాప్య పింఛన్లోకి తీసుకొచ్చారు, అంటే నాలుగు వేల రూపాయల పింఛన్లోకి తీసుకొచ్చారు. మరి ఇది పరిస్థితి ఎట్లుంది, ఇబ్బంది లేదు, మనందరికీ కూడా యథావిధిగా పింఛన్లు వస్తాయి సెప్టెంబర్ నెల నుంచి. మరి ఎవరికైతే పర్సంటేజ్ ఇప్పుడు పెరిగిందో, ఈ తనిఖీలకు వెళ్ళొచ్చిన తర్వాత పర్సంటేజ్ పెరిగిందో, అంటే ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ పెరిగిందో అటువంటి వారికి ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా పింఛను పెంచుతామంటున్నారు పదిహేను వేల రూపాయలకు. మరి ఇది ఒక మంచి అవకాశం, ఎందుకంటే నిజంగా వికలాంగత్వం ఉండి ఎక్కువ పర్సంటేజ్ ఇప్పుడు వచ్చిన వాళ్ళకు గతంలో బాధపడి ఉంటారు, మాకు ఇంత పర్సంటేజ్ ఇచ్చారు, మాకు నిజంగా నిజమైనటువంటి వికలాంగత్వం ఉంది అని చెప్పేసి. మరి అటువంటి వారికి ఇప్పుడు పర్సంటేజీలు పెరిగినాయి. మరి వారికి ఆటోమేటిక్గా పదిహేను వేల రూపాయలకు పెన్షన్ అయితే వెళ్తుంది. మరి ఈ సెప్టెంబర్ నెలలో ఇవ్వకపోవచ్చు, కానీ అక్టోబర్ నెల నుంచి కూడా మీకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అందించే అవకాశం కూడా ఉంటుంది. మరి ఎవరు కూడా చిన్న మనసు చేసుకోవద్దు, ఈ విషయాన్ని చెప్దామని చెప్పి మేము ముందుకు వచ్చాను. మరి మీకు ఈ సమాచారం ఉపయోగపడింది అనుకుంటే వీడియోను లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ప్రతి అప్డేట్ను కూడా నేను అక్కడ పోస్ట్ చేస్తున్నాను. మీకు వీడియోలో చెప్పలేనటువన్నీ కూడా మీకు పోస్ట్ చేస్తున్నాను. దయచేసి అట్లాగే సపోర్ట్ చేయండి, ఒక వికలాంగుని సపోర్ట్ చేయండి అన్న. మీరు నేను చేతులెత్తి మొక్కేది అదే, మిమ్మల్ని అందరినీ కూడా మాలాంటి వికలాంగులకు సపోర్ట్ చేయూతనివ్వండి. ఎంతోమందికి మీరు వీడియోస్ చూస్తున్నారు, ఖచ్చితంగా హెల్ప్ చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.